కొంతమంది కార్యకర్తలకు ఇబ్బంది, ఏదో ఇబ్బంది ఏం పడరండి. భారతీయ జనతా పార్టీ కార్యకర్త, జనసేన కార్యకర్త ఒకే ఆలోచన విధానం. వాళ్ళకి దేశం ముఖ్యం, వ్యక్తిగతం చేయడం. ఈరోజు పదవులు ఉన్నా లేకపోయినా నాలాంటి వాళ్ళు చాలా మంది దశాబ్ద కాలంగా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తూనే ఉన్నారు. 30 ఏళ్ళు 40 ఏళ్ళు పని దేనికోసం పనిచేస్తారు? మేము వచ్చింది సమాజ రాజకీయ పార్టీ ఎందుకు వచ్చాం? సమాజ శ్రేయస్సు కోసం వచ్చాం, దేశ శ్రేయస్సు కోసం వచ్చాం.
ఓకే ఓకే.
అందుకని వ్యక్తిగతంగా సంపాదించుకుంటా, వ్యక్తిగతంగా పోస్టులు చేసుకుంటా మేమైతే రాజకీయాలు నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, అమెరికాలో యూరోప్ లో పనిచేసి వచ్చిన వాళ్ళమే. అందరూ చాలా మంది పనిచేస్తారు. జనసేనలో కూడా చాలా విద్యావేత్తలు అందరూ ఉన్నారు, ఎంతమంది అనేక స్థాయిలో ఉన్నారు. అందరూ ఏదో సమాజం కోసం కొంత సమయం పవన్ కళ్యాణ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ, ఈ రకంగా వాళ్ళు ఏ రకంగా సమాజం కోసం వాళ్ళ యొక్క వ్యక్తిగత సమయం తీసి పనిచేయడానికి వచ్చారో మేమందరం అలాగే పనిచేయడానికి వచ్చాం. ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది పార్టీ అవసరం కాదండి, రాష్ట్ర అవసరం ఇది, రాష్ట్ర అవసరం ఇది, రాష్ట్ర ప్రజల అవసరం ఇది.
అంటే ఆ రోజు ఒకటి Peddireddi RaviKiran గారు, ఆ రోజున్న పరిస్థితులు వేరు. మీరు చెబుతున్నటువంటి ఒక నిమిషం, మీరు ఆ రోజు చెబుతున్నటువంటి అంశాలన్నీ కూడా అప్పుడు చాలా నిజాయితీతోటి పారదర్శకమైనటువంటి రాజకీయాలు జరుగుతూ ఉండేవి అప్పట్లో. కానీ ఈ రోజు పరిస్థితి అలా కాదు. అవతల వ్యక్తి మనకు అడ్డంగా ఉన్నాడు అంటే అతను వేసేయడమే, అంటే కేసులు ఇరికించడము, ఇబ్బందులు పెట్టడము, తీవ్రంగా హింసించడము, ఏ రకమైనటువంటి రాజకీయ పరిస్థితులు ఉన్నా ఈరోజు మనం చూస్తున్నాం.
సార్, ఇప్పుడు సమాజంలో వికృత చేష్టలు ఉన్నవాళ్ళు, సమాజ హితేషుకులు కానటువంటి వాళ్ళు అన్ని యుగాల్లోనూ ఉన్నారు. అన్ని ద్వాపరయుగంలో, త్రేతాయుగంలో ఉన్నారు, రాక్షసులు ఉన్నారు, రావణాసురుడు ఉన్నాడు, యజ్ఞాలు చేసే వశిష్ఠ మహర్షులు లాంటివి ఉన్నారు, వాళ్ళందరినీ డిస్టర్బ్ చేసే రాక్షసులు ఉన్నారు. అన్ని యుగాల్లో ఉన్నారు. ఇక్కడ ఏదో కొత్తగా జరుగుతుంది కాదు, కానీ అన్ని యుగాల్లోనూ ఒక యుగ పురుషుడు ఉన్నాడు. చెడు అనేది ఎప్పుడూ ఉంది, మంచి అన్నది కూడా ఉంటుంది.
ఓకే.
మంచి ఎప్పుడు విజయం సాధిస్తుంది, చెడు మీకు తాత్కాలికంగా కనపడుతుంది. ఇదేదో జరిగి వీళ్ళ వల్ల సమాజం ఉంది, దాని చెడుని నాశనం చేయటాకే గొప్ప వాళ్ళు పుడతారు, మహర్షులు పుడతారు. ఈరోజు ఎమర్జెన్సీ చూసాం, 1975 ఇందిరాగాంధీ గారు.
ఓకే. ఓకే.
ఇలాంటి మీడియా వ్యక్తుల్ని, నాలాంటి రాజకీయాలను తీసుకెళ్లి రాత్రి రాత్రి జైల్లో సంవత్సరాల పాటు జైల్లో పెట్టేశారు. No trial, only jail, no bail. అటువంటి పరిస్థితులు నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళు కూడా ఇది వేరే వేరే మారు వేషాలు వేసుకొని దేశం కోసం పనిచేసిన రోజులు ఉన్నాయి. మారు వేషంలో ఒక సిక్కుగా పగడి కట్టి మారు వేషంలో తిరిగిన వాళ్ళు చాలా మంది తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నారు. దేశం కోసం పనిచేశారు, వాళ్ళ వ్యక్తిగతం కోసం కాదు. సో అలాంటి పరిస్థితులు దేశంలో ఎప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఉంటాయి, భవిష్యత్తులో ఉంటాయి.
ఓకే.
కానీ వాటిని చూసి భయపడిపోకుండా నిలబడే వ్యక్తులు కొందరే ఉంటారు.
యా.
నరేంద్ర మోడీ గారు లాంటి వారు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు, ఇటువంటి వ్యక్తులు ఉంటారు దేశంలో అన్ని చోట్ల ఉంటారు. సో ఈ యొక్క వ్యక్తుల్ని ప్రోత్సహిస్తారు కూడా ప్రజలు. ప్రజలు కొన్ని కొన్ని సందర్భాల్లో డిబేట్ అవ్వచ్చండి, కానీ ఆ ఏ ఆశయాలతో మనం వచ్చామో, పార్టీలు పెట్టామో ప్రజల కోసం, మనం డిబేట్ కాకూడదు. వాళ్ళు టెస్ట్ చేస్తారు, ఒరే ఇది ఏదో వచ్చాడు ఎక్కడి నుంచో, లేకపోతే రవికిరణ్ లాంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎక్కడ వచ్చారు, ఇది నిలబడతాడా, లేదా పవన్ కళ్యాణ్ గారి సినిమాల్లో ఏదో ఉన్న నిలబడతారని చూస్తారు.
ఓకే.
వాళ్ళ టెస్ట్ కి ఎప్పుడైతే మనం నిలబడతామో, వీడురా మగాడు, అని ప్రజలు మనతో నిలబడతారు.
ఓకే.
సో మనం ఓపికగా ఉండాలి, మంచి చెడులు మన ఓపికగా ఉండాలి, ప్రజలు ఎప్పుడు ఆదరిస్తారండి.
ఓకే.